ఓకే సో ఇది రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పరిశీలించడానికి వచ్చినాం మేము సో ఇది ఇలా ఉంది నాణ్యత మరి మంచిదే కాదా అధికారులు ప్రభుత్వమే చూడాలి ఏదో చూడండి ఇక్కడ ఈ నీళ్ళు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి చూసుకున్నట్లయితే మరి వచ్చేటట్లు ఉంది ఇది ఇది మన భవిష్యత్తు ఆధునిక భవిష్యత్తు మరి ఎమ్మెల్యే పాలసీ గారు దీనిపై ఏమంటారు మీరు చూడండి పరిస్థితి కొడితే ఒత్తిడి పోతుంది ఇంకా ఇది దుస్థితి మన ఆధ్వని బిడ్ ఇది బైపాస్ ఆధ్వని ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సాహిబ్సాయి రెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే పాలసీ గారు గారా ప్రాజెక్ట్ ఇది డ్రీమ్ ప్రాజెక్ట్ ఆధునిక బైపాస్ చూడండి ఇది పాలిష్ చూడండి చేతికి వచ్చేస్తుంది నాకు ఎందుకు పీకిలాడు ఇది చీలిపోయింది అది చీలిపోయేది ఇది అసలు గ్యాప్ ఏం అర్థం లేదు ఇచ్చిపోయినాయి ఇక్కడిక అంతా చాలు పనిలాగా మొత్తం చెక్కలు చెక్కలు వేసిపోయినాయి దేవుడే కాపాడలేదు మొత్తం యాడ్ ఆడిసినా క్రాక్స్ ముక్కలు ముక్కలు అంతా సిమెంట్ వెళ్ళిపోతుంది ముద్దులు కోల్పోవడం చూస్తున్నాము కోల్పోవడము మరి ఈ బ్రిడ్జ్ అలా కాకూడదని ఆశిద్దాము இரதல ரோடுமோ அது அதுக்கான எல்லாம் ஸ்பதிசாரோ சூடால சித்தி எல்லாம் வெஹிக்கல் காவலில் சர்வீஸ் கம்பல்சரி அப்ப ఆధునిక ప్రజలందరికీ శుభోదయం ఈరోజు మేము కొత్తగా చేసినటువంటి ఎన్హెచ్ వన్ ఫార్టీ సెవెన్ వన్ సిక్స్టీ సెవెన్ బైపాస్ చూడడానికి రావడం జరిగింది ఇక్కడ ఇక్కడ వర్కర్స్ చెప్పేదాన్ని బట్టి బయట వ్యక్తులు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే ఈ యొక్క బైపాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో రైవే ఓవర్ బ్రిడ్జ్ శిల్పా ఎస్టేట్ వెనక అనమాట దీని పక్కన రెండు పక్కల సర్వీస్ రోడ్ వేయడం లేదట యాక్చువల్ ప్రతి బైపాస్కి ప్రతి హైవేకి సర్వీస్ రోడ్ కంపల్సరీ ఉంటుంది కానీ దీనికి సర్వీస్ రోడ్ లేదు వేయడం లేదని చెప్తున్నారు ఏమన్నంటే ఎస్టిమేషన్ అంటున్నారు మరి ఎస్టిమేషన్లో ఉండి వీళ్ళు ఎక్కడుతున్నారా లేకుంటే ఎస్టిమేషన్ నిజంగా లేదా ఉన్నతాధికారులు దీనిపై స్పందించి ఎస్టిమేట్లో ఉన్నట్లయితే మరి కాంట్రాక్టర్ పై చర్య తీసుకోండి ఎస్టిమేషన్ లేదు కాంట్రాక్టర్లు అబద్ధం చెప్పలేదు అనుకుంటే ఎస్టిమేషన్లో చేర్పించి ఖచ్చితంగా ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా కూడా ఎస్టిమేషన్ లేకుండా పెట్టరు ఏదైనా ఎందుకంటే మొత్తం ఇప్పుడు మరొక యాభైలు కూడా సేకరించినారు మరి దీనికి ఎస్టిమేషన్ ఇంకా లేదనుకుంటే త్వరగా ఎస్టిమేషన్ వేసి ఈ సర్వీస్ రోడ్ వేయాలి ఎందుకంటే అందరు బ్రిడ్జ్ పైన పోరు కింద కూడా ఈ కాలనీస్ ఏర్పడితే ఆల్రెడీ ఒక చూసి ఒక రెండు ఇల్లు కూడా కట్టినారు మరి అదే విధంగా బాలు ఇక్కడ చాలా ఎస్టేట్స్ ఉన్నాయి మనకి చాలా ఎస్టేట్లు ఉన్నాయి కాబట్టి ఈ ఎస్టేట్కి నెక్స్ట్ ఇల్లు కట్టినప్పుడు మరి ఎలా వెళ్ళాలి దాంట్లో బురదలో నుంచే పోవాలి కాబట్టి ఖచ్చితంగా ఈ సర్వీస్ రోడ్ శిల్ప ఎస్టేట్ కనుక ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పక్కన సర్వీస్ రోడ్లు ఖచ్చితంగా ఎస్టిమేట్ లేకుండా ఎస్టిమేట్ వేయించి రోడ్డు వేయాలని చెప్తున్నాము లేకపోతే దీనిపైన ఉన్నతాధికారులకు రాష్ట్ర మంత్రులకు అదేవిధంగా జాతీయ రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ గారికి కూడా ఫిర్యాదు చేస్తామని హెచ్చరిస్తున్నాము నాపై పేరు అహ్మోద్ ఎంహెచ్ఎస్ రాష్ట్ర కార్యదర్శి ధన్యవాదాలు